ఆ దేవదేవుని కృపతో 206వ వార శీఘ్ర వ్యాపార అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధి కలగాలని లోక కళ్యాణార్థం ఈ నిత్యాగ్నిహోత్ర గాయత్రి సహిత సమస్త దేవత చతుర్వేద పారాయణ విశ్వశాంతి మహాయాగము నిర్వహించబడుతుంది. ఈ వ్యాపారములో అందరికీ మానసిక, శారీరక, ఆత్మిక ఆరోగ్యంతో పాటుగా వారికి దినదిన ప్రవర్ధమానమై దేదీప్యమానంగా వెలుగొందే ఆ వ్యాపార అభివృద్ధి జరిగి వారు సత్యము, ధర్మము, న్యాయము, త్యాగం, పరోపకారము, ప్రేమ, కరుణ, దయా, త్యాగం, పరోపకారంతో జీవిస్తూ వారి యొక్క వ్యాపారాన్ని అన్ని రంగాలలో దిన ప్రవర్ధమానమై దేదీప్యమానంగా వెలుగొందాలని, వెలుగొందుతూ ఉండాలని అందరూ కూడా చక్కగా స్వాములందరూ కూడా ఆహుతి వేస్తున్నారు. ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం శీఘ్రం కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఓం దేవానాం భద్రసుమతిరుజూయతాం, దేవానాం రాతిరభినో నివర్తతాం, దేవానాం సఖ్యముపసేది మావయం, దేవాన ఆయుః ప్రతిరంతు జీవసే స్వాహా.
ఓం స్వాహా.
ఇదం అగ్నయే ఇదన్న మమ శీఘ్ర వ్యాపార అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే.
ఇది తీసుకో, ఇది ఉందా నాకు? మొత్తం తీసుకో, ఇది ఉన్నది.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా.
ఇదం సవిత్రే ఇదన్న మమ. ఓం కుర్వన్నేవేహ కర్మాణి జిజీవే శతం సమాః స్వాహా.
ఓం స్వాహా.
ఇదం అగ్నయే ఇదన్న మమ శీఘ్ర
ఇదం అగ్నయే
వ్యాపార అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే. ఓం నమ ఆదిత్యాభ్యో నమో విసృజ్యభ్య స్వాహ.
ఓం స్వాహ.
ఇదం అగ్నయే ఇదన్న మమ శీఘ్ర వ్యాపార అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే.
శీఘ్ర వ్యాపార అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే.
అట్లా చెప్తా ఉండు స్వాహ. ఓం సోమో అస్మభ్యం కామ్యం బృహంతారయం దదాతః వీరవంతముగ్రం స్వాహ.
ఓం స్వాహ.
ఇదం అగ్నయే ఇదన్న మమ. చెప్పండి.
శీఘ్ర వ్యాపార అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే.
ఓం ఇంద్రశ్రేష్టాని ద్రవిణాని దేహి చిత్తిం దక్షస్య సుభగత్వమస్మే పోషం రయీనాం అరిష్టిం తనూనాం స్వాత్మానం వాచః సుదినత్వమహనం స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదన్న మమ.
అగ్నయే ఇదం నమమ. శీఘ్ర వ్యాపార అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే.
ఇప్పుడు అందరు చెప్పండి. ఓ పరమేశ్వర,
ఓ పరమేశ్వర,
లోక కళ్యాణార్థం
లోక కళ్యాణార్థం చేసే
చేసే ఈ విశ్వశాంతి మహాయాగము,
ఈ విశ్వశాంతి మహాయాగము, అందులో ఈరోజు సోమవారం ఆ శివునికి, శంకరుడికి, ఆ రుద్రుడికి అత్యంత
అందులో ఈరోజు సోమవారం ఆ శివునికి, ఆ శంకరుడికి, ఆ రుద్రుడికి, అత్యంత ప్రీతిపాత్రమైన మా యొక్క ప్రార్థన, మా యొక్క మా అందరి యొక్క వ్యాపారము, వ్యాపార అభివృద్ధి జరిగి ఆ భగవంతుడు ప్రసాదించిన ఐశ్వర్యములను మేమందరము త్యాగభావముతో అనుభవిస్తూ ఉందాము, అనుభవిస్తూ జీవిస్తాము,
ప్రీతిపాత్రమైన మా యొక్క ప్రార్థన, మా యొక్క మా అందరి యొక్క వ్యాపారము, వ్యాపార అభివృద్ధి జరిగి ఆ భగవంతుడు ప్రసాదించిన ఐశ్వర్యములను మేమందరము త్యాగభావంతో అనుభవిస్తూ ఉందాము, అనుభవిస్తూ జీవిస్తాము.
దానిని ఇతరులకు
దానిని ఇతరులకు
దానము చేస్తూ జీవిస్తూ ఉంటాము, మరలా ఇతరుల యొక్క సొమ్మును ఆశించకుండా జీవిస్తాము, ఓ పరమేశ్వర, మేము మా పొట్ట కొరకే కాకుండా
దానము చేస్తూ జీవిస్తూ ఉంటాము. మరలా ఇతరుల యొక్క సొమ్మును ఆశించకుండా జీవిస్తాము. ఓ పరమేశ్వర, మేము మా పొట్ట కొరకే కాకుండా సమాజ శ్రేయస్సుకు మీరిచ్చిన ఆ ధనమును వినియోగం చేయుదుముగాక.
సమాజ శ్రేయస్సుకు మీరిచ్చిన ఆ ధనమును వినియోగము చేయుదుముగాక. మా దగ్గరికి ఎప్పుడు కూడా పాపిష్టి లక్ష్మి రాకుండా ఉండుగాక.
మా దగ్గరికి ఎప్పుడు కూడా పాపిష్టి లక్ష్మి రాకుండా ఉండుగాక.
ఓ దేవదేవ, ఐశ్వర్యశాలి ఈశ్వర, శంకర, రుద్రగణపతి, పరమాత్మ,
ఓ దేవదేవా, ఐశ్వర్యశాలి ఈశ్వర, శంకర, రుద్రగణపతి, పరమాత్మ,
మా అందరి యొక్క ఉత్తమ ధనమును సద్బుద్ధిని ఐశ్వర్య వృద్ధిని ఉత్తమ ఆరోగ్యమును మధురమైన వాణిని మాకు సదా సర్వత్రా ఇస్తూ మమ్ముల అందరినీ సమస్త మానసిక శారీరక ఆరోగ్యవంతమైన జీవిస్తూ ఉండునట్లు మమ్ములను చల్లగా ఆశీర్వదించుము.
మా అందరి యొక్క ఉత్తమ ధనమును సద్బుద్ధిని ఐశ్వర్యవృద్ధిని ఉత్తమ ఆరోగ్యమును మధురమైన వాణిని మాకు సదా సర్వత్రా ఇస్తూ మమ్ముల అందరినీ సమస్త మానసిక శారీరక ఆరోగ్యవంతమైన జీవిస్తూ ఉండునట్లు మమ్ములను చల్లగా ఆశీర్వదించుము.
ఓం శతం జీవా శరదో వర్ధమానః శతం ఏమంతాన్ శతం వసంతాన్ శతం తాయింద్రో బృహస్పతిః శతమాయుష అవిషారిషమనం. ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ.
ఫోనట.